లకు ప్రభు పేరిట అందరికీ శుభములు తెలియజేస్తున్నామండి. దేవుని ప్రియులారా, అందరూ బాగున్నారా? అనేక దినాలుగా మనం ప్రార్థించి కనిపెట్టుకున్న మాదిరిగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు మహోత్సవాలు, పరిశుద్ధాత్మ ఉత్సాహ సునాద పండుగలు మే నెల ఇరవై రెండు, ఇరవై మూడు ప్రభు మనల్ని ప్రేమించి చక్కటి రెండు దినాలు మనకు అనుగ్రహించి ఉన్నారు. వీటి కొరకు అనేక దినాలుగా మనం ప్రార్థిస్తున్నాం. ప్రార్థించిన రీతిగానే ఇక నాలుగు రోజుల్లో సభలు జరగబోతున్నవి. సంఘస్థులైన దేవుని బిడ్డలు కుటుంబాలు కుటుంబాలుగా ప్రార్థనాపూర్వకంగా సభలలో పాల్గొని దేవుని యొక్క ఆత్మీయ దీవెనలు పొందగలరని, చక్కని వాక్య ప్రత్యక్షతలతో దేవుడు మీతో మాట్లాడుచుండగా ఆత్మీయ జీవితాలు సరైన స్థితిలో కట్టుకొని ప్రభు రాజ్యములో మనమును ఆయన పరలోక రాజ్యంలో స్వతంత్రం చేసుకునే విషయంలో ఆత్మీయంగా సిద్ధపరచబడిన వారంగా ఈ మహోత్సవాల్లో మనం పాల్గొందాం. దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చిన సదా అవకాశాన్ని ఎవరు చేతులారా దుర్వినియోగం చేసుకొనక అందరూ ఈ సభలలో పాల్గొని దైవ దీవెనలు పొందగలరని ఆశిస్తూ అందరికీ ప్రేమతో ఆహ్వానం తెలియజేస్తూ ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.